నమస్తే, welcome to our channel. Ratha Saptami ఈ రోజున సకల జనులకు వెలుగునిచ్చే సూర్యునికి ప్రత్యేక పూజలు చేస్తుంటారు. మరి ratha saptami విశిష్టత ఏంటి, అసలు ఈ రోజు ఎటువంటి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ Hemasundhar గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, హిందూ వాళ్ళందరూ కూడా ఎంతో ప్రాముఖ్యత ఇస్తారు ratha saptami. మరి ఈ రథసప్తమిన సూర్య భగవానికి ఎటువంటి పూజలు చేయాలి, అసలు ఈ ratha saptami విశిష్టత ఏంటి సార్? దీని
మనకి ఈ ratha saptami గురించి చెప్పాలంటే మనకి రాశి చక్రం మూడు వందల అరవై డిగ్రీలు. ఇంకొకటి ఏంటంటే సూర్యుడి మేషరాశి నుంచి మీనం వరకు పన్నెండు రాశుల చుట్టూ రావడానికి కూడా వన్ ఇయర్ పడుతుంది. అంటే మూడు వందల అరవై రోజులు చెప్తాము. డిగ్రీల పరంగా చూసుకుంటే మూడు వందల అరవై డిగ్రీలు చెప్తాం. ఇంకొకటి ఏంటంటే మనకి ఉత్తరాయణం దక్షిణాయనం అని రెండు ఉంటాయని సంగతి తెలిసిందే. మనకి ఆషాఢ మాసం నుంచి పుష్యమాసం వరకు మనకి దక్షిణాయనం ఉంటుంది. ఆ తర్వాత సూర్యుడు మకర రాశి ప్రవేశించినప్పుడు మకర సంక్రాంతి అంటాం కదా, అక్కడి నుంచి ఉత్తరాయణం స్టార్ట్ అవుతుంది. మనకి సప్తమి ఏంటంటే ఈ పన్నెండు తెలుగు నెలల్లో కూడా సప్తమి తిథులు అన్నీ వస్తాయి. కానీ ఈ ఈ తిథికి సప్తమి తిథికి అంటే మాఘమాసంలో వచ్చే సప్తమి తిథికి ఒక ప్రత్యేకత ఉందన్నమాట. ఈ పన్నెండు నెలల్లో వచ్చే తిథుల కన్నా ఈ శుక్లపక్షంలో మాఘ శుక్ల శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథికి ఒక ప్రత్యేకత ఉంది. అది సూర్యుడి జన్మ రోజు అంటారు. అంటే సూర్యుడికి జన్మ తిథి అంటారు, చెప్తారు కూడా. అది అంటే సూర్యుడు జన్మించిన రోజునే రథసప్తమిగా మనం జరుపుకుంటూ ఉంటాం. అది
మరి ఎటువంటి పూజలు నిర్వహిస్తారు సార్?
అంటే పూజలు చేయటం పరంగా చూసుకుంటే ఏంటంటే మనకి చాలా పుణ్యం రావటం కోసం కూడా చేస్తూ ఉంటారు. ప్రధానంగా ఏంటంటే మనకి ఏడు జన్మల్లో చేసిన పాపాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈరోజు చేసే పూజా కార్యక్రమాల ద్వారా కానీ వీటి ద్వారా పోతాయని చెప్తారు. అంటే ఆడవాడైతే చిక్కుడు ఆకులు, మగవాడైతే జిల్లేడు ఆకులు పెట్టుకుని తల మీద భుజాల మీద పెట్టుకుని మన పొద్దున్నే స్నానం నదీ స్నానం చేయాలంటారు. బ్రహ్మముహూర్తంలో నదీ స్నానం చేస్తే చాలా పుణ్యం ప్రదం అని చెప్తూ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే కర్మలు ఏడు రకాల కర్మలు ఉంటాయి. ఆ ఏడు రకాల కర్మలు మనసుతో చేసేవి, మాటలతో చేసేవి, చేతులతో చేసే కర్మలు కాకుండా తెలిసి చేసేవి, తెలియక చేసేవి, అంటే మొత్తం ఏడు రకాల పాపాలు ఉంటాయి. ఈ ఏడు రకాల పాపాలు కూడా పోతాయని ఒక నమ్మకం అది. అందువల్ల మనం చేయాల్సింది ఏంటంటే బ్రహ్మముహూర్తంలో లేవటం, మనకి బ్రహ్మముహూర్తంలో లేచి అగ్ని స్నానం, తలస్నానం చేసుకోవడం, అభ్యంగన స్నానం చేయటం. అలాగే పరమాన్నం, సూర్యుడికి పరమాన్నం అంటే చాలా ప్రీతి కాబట్టి ఆవు పాలతో చేసిన పరమాన్నం నివేదించాలి. అలాగే తులసి కోట దగ్గర ఆవు పేడతో అలికి ఆవు పిడకలతో మనం పరమాన్నం వండితే ఇంకా మంచిదని చెప్తారు. ఈ రోజులో సాధ్యం కాదు కాబట్టి మనం గ్యాస్ స్టవ్ దగ్గరే పరిశుభ్రతతో చేస్తే బాగుంటుంది.
అంటే ఎటువంటి వారికి ఈ రోజు శుభదినంగా భావించవచ్చు సార్? అంటే
అంటే సూర్యుడు అంటేనే మనకి సాధారణంగా సూర్యకిరణాల వల్ల డి విటమిన్ వస్తుందంటారు. సూర్యుడు ఏడు మనకి బంగారు రథం మీద ప్రయాణం చేస్తూ ఉంటాడని చెప్తూ ఉంటారు. సూర్యుడిని ఏడు గుర్రాలు ఉంటాయని చెప్తూ ఉంటారు. అలా మనకి ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా సూర్యకిరణాల్లో పొద్దున్నే ఉండే సూర్యకిరణాలు పడితే చాలా మంచిదని చెప్తూ ఉంటారు. మనం ఏంటంటే సూర్యకిరణాలు పడకుండా మనం జీవితం గడుపుతున్నాం, ఇప్పుడు యాంత్రికంగా గడిపేస్తున్నాం. అంటే అంత ప్రతి ఒక్కరికి కూడా ఇలా చేసుకుంటే కనీసం ఆడవాళ్ళు అయితే చిక్కుడు ఆకులు ధరించాలి, మగవాళ్ళు అయితే జిల్లేడు ఆకులతో మనం స్నానం చేస్తే మంచిదంటారు. ఇక్కడ సిటీస్లో మనకి జిల్లేడు ఆకులు కానీ ఇవన్నీ దొరకవు, కానీ రథసప్తమి రోజుని కొన్ని చోట్ల లభ్యమవుతూ ఉంటాయి. అలా చేసుకుంటే చాలా మంచిది. అంటే మన పాపాలు, మనం చేసిన పాపాలు అయితే ఏవైతే ఉన్నాయో ఆ పాపాలన్నీ పోయి మనకి చాలా అదృష్టం కలిసి వస్తుంది అనే నమ్మకం కూడా. మనం సప్తమి తిథికి దాదాపు మన అన్ని తిథుల్లో శుక్లపక్షంలో వచ్చినా కృష్ణపక్షంలో వచ్చినా సప్తమి తిథికి చాలా ప్రత్యేకత ఉంది. అలాగే మొన్న మాఘ పంచమి ఉంది, వసంత పంచమి అంటాం. మాఘ పంచమిని వసంత పంచమి అంటాం. వసంత పంచమికి ఎంత పవిత్రత ఉందో సప్తమి రోజు కూడా అంతే పవిత్రత ఉంది. అండ్ వసంత పంచమికి అంటే విద్యాభ్యాసానికి మంచిది. రథసప్తమి ఏంటంటే మన పాపకర్మలు తొలగించుకోవడానికి, గత జన్మలు ఏడు జన్మల్లో చేసిన పాపాలు పోవాలన్నా కానీ రథసప్తమి రోజు చేసే ఈ మనం ఏవైతే అనుకున్నామో మన పూజలు కానీ, సూర్యుడికి కూడా మనం మంత్రం ఉంది, సూర్యోపాసన మంత్రం ఉంటుంది. అది మనకి యూట్యూబ్లో కొట్టినా వస్తుంది, లేకపోతే గూగుల్లో కొట్టినా ఆ మంత్రం వస్తుంది. ఆ మంత్రం చదువుకుంటూ మనం సూర్యుడికి పూజ చేస్తే చాలా మంచిది.
మరి ఈ రథసప్తమి పర్వదినాన ఏ ఏ ప్రసిద్ధ ఆలయాల్లో స్పెషల్ పూజలు నిర్వహిస్తారు?
మనకి కోనార్కు, అరసవెల్లి ఇలాంటి ఆలయాలు చేస్తారు. ఇంకొకటి ఏంటంటే తిరుపతిలో కూడా బ్రహ్మోత్సవం చేస్తారు, ఒకరోజు బ్రహ్మోత్సవం చేస్తారు. ఇలా అరసవెల్లిలో కానీ కోనార్కులో కానీ ఇవి ఆ రోజున చాలా ప్రత్యేకమైన పూజలు చేస్తుంటారు. సూర్య దేవాలయాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ ఆలయాలను దర్శించుకోవడం. ఇంకొకటి ఏంటంటే మనకి ప్రయాగలో జరుగుతుంది ఈ పుణ్యస్నానాలు చేస్తున్నారు కదా, ఈ రథసప్తమి తిథి రోజు కూడా ఎక్కువ మంది భక్తులు వచ్చి స్నానాలు చేస్తారు. ఎందుకంటే నదీ స్నానం చాలా అవసరం కాబట్టి, పైగా మహాకుంభమేళాలో వచ్చే రథసప్తమి కాబట్టి ఈ రథసప్తమి కూడా చాలా ప్రత్యేకత ఉంది. అందుకని బ్రహ్మముహూర్తంలోనే అక్కడ భక్తులు మళ్ళీ తాకిడి పెరుగుద్ది రేపు ఖచ్చితంగా. అంటే కొన్ని దినాలు ఉంటాయి, ఏడు రోజులు ఉన్నాయి మనకి. ఇరవై ఆరో తారీఖు వరకు మనకి ప్రయాగలో కుంభమేళ జరిగినా కానీ ఏడు ప్రత్యేక మౌని అమావాస్య కానీ, రథసప్తమి కానీ, మాఘ పౌర్ణమి కానీ ఇలాంటి అన్నింటిలో కూడా భక్తులు ఎక్కువ మంది వస్తారు మహాకుంభమేళాకి. కాబట్టి రేపు కూడా ఖచ్చితంగా అంటే రథసప్తమి రోజున ఈ ప్రయాగలో కూడా భక్తుల సంఖ్య తాకిడి ఎక్కువగా ఉంటుంది.
ఇదండి రథసప్తమి యొక్క విశిష్టత. Thank you sir.
Thank you.